నమస్తే అండి.
నమస్తే సార్.
జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న నాటకాలు ఇప్పుడు చాలా చేస్తున్నాడు డ్రామాలు. ఈ హత్యలు చేయటం, delhi వెళ్ళిపోయి అక్కడ డ్రామాలు చేయటం, హత్యలు చేసేది వాళ్ళే, వాళ్ళ పార్టీ వాళ్ళే చంపిస్తున్నాడు.
అవును.
విచిత్రంగా ఏంటంటే ముందు నుంచి ఆయనకు ఉన్న అలవాటే, సొంత బాబాయిని చంపాడు. తర్వాత తన వీరాభిమాని కోడికత్తి సీనుని ఆయన కోడికత్తితో గీకాడని చెప్పి కేసు పెట్టించుకొని అప్పుడు ఎన్నికల్లో గెలిచాడు. కానీ అతన్ని 5 సంవత్సరాలు జైల్లో పెట్టి ఇరికించేశాడు. ఆ తర్వాత అతను బయటకు వచ్చినాక అతని మనసు విరిగిపోయింది. జగన్మోహన్ రెడ్డి వీరాభిమాని ఒకప్పుడు, అతను మనసు విరిగిపోయి జగన్మోహన్కి అగెనిస్ట్గా మన ఎన్నికల్లో పనిచేశాడు అతను.
అవును సార్.
అలాగే గులకరాయి డ్రామా అని చెప్పి ఒకటి ఆడాడు విజయవాడ దగ్గర.
అవును. అవును సార్. అవును సార్.
ఆ గులకరాయి డ్రామాలో రాయి తగిలింది, నన్ను చంపడానికి ఇంత గులకరాయితో ప్రయత్నం చేశాడని చెప్పి ఒక ఉప్పర కులానికి చెందిన యువకుడి మీద కేసులు పెట్టించాడు.
Okay sir.
ఇంత రాయితో కొడితే ఏ మనిషి చచ్చిపోడు, ఎక్కడ కొట్టినా చచ్చిపోడు మనిషి.
అవును సార్.
గుండె మీద కొట్టినా చచ్చిపోడు, కళ్ళల్లో కొట్టినా చచ్చిపోడు, నెత్తి మీద కొట్టినా నెత్తి పగిలిపోయి చచ్చిపోడు, ఏమీ జరగదు. కానీ అతని మీద జగన్మోహన్ రెడ్డిని చంపబోయాడని చెప్పి హత్యానేరం వేసి అతన్ని జైల్లో పెట్టి 14 రోజులు జైల్లో ఉంచారు. అతని ఎలక్షన్స్ అయినాక అతనికి బెయిల్ వచ్చింది, బయటకు వచ్చాడు అతను. సో ఇలాగా ఈయన ఆడుతున్న డ్రామాలు. అలాగే మొన్న వినుకొండలో ఒక ముస్లిం కుర్రాడిని రషీద్ని, అదే పార్టీకి చెందిన, వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళే ఇద్దరు, ముస్లిం మతానికి చెందిన ఇద్దరు, ముస్లిం మైనార్టీస్కి చెందిన వాళ్ళు, రషీదు జిలానీ రషీద్ని చంపాడు.
రషీద్ గారు.
వాళ్ళు ఏదో పర్సనల్ గొడవలు అన్నారు, లేదా ఏమన్నా వాళ్ళ కుట్రకోణం ఉందనేది కూడా ఒకటి బయటకు వస్తుంది, కావాలనే హత్య చేసి పార్టీ కోసం వాడుకోవాలని చెప్పి ఒకటి అనుకున్నారు. ఏదైనా కానీ delhi వెళ్ళి డ్రామాలు ఆడాడు, హత్యలు జరిగిపోతున్నాయి ఏపీలో, హత్యలు జరుగుతున్నాయని. కానీ విచిత్రం ఏంటంటే ఇక్కడ జిలానీ కుటుంబం కానీ అటు రషీద్ కుటుంబం కానీ ఇద్దరూ లేరు ఆ delhi మీటింగ్లో.
ఓకే.
నిజంగా అయితే బాధితులు ఉండాలి, రషీద్ కుటుంబ సభ్యులు కనీసం ఉండాలి అక్కడ.
అవును, ఉండాలి సార్. అవును సార్.
సో వాళ్ళు అక్కడికి రాలేదు. పైగా వాళ్ళు మీడియా ముఖంగా ఇక్కడ చెప్పింది ఏంటంటే రషీద్ కుటుంబం, జిలానీ కుటుంబం ఇద్దరు కూడా మేము వైసీపీ దాదాపు 10 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాము అని వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారు. మా పిల్లలు మేము అందరం వైసీపీ పార్టీగా పనిచేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి అంతా తప్పుడు నాటకాలు ఆడి మా పిల్లల్ని మా అనవసరంగా మేము పోగొట్టుకున్నాం జగన్మోహన్ రెడ్డి డ్రామాలో అని చెప్పి చెప్పారు. సో ఇదంతా ఒక పక్కన జరుగుతుంది. ఓ పక్కన కూటమి ప్రభుత్వం అద్భుతంగా చేస్తుంది, పథకాలన్నీ చేసుకుంటూ ఒకటొకటిగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. 40 రోజుల్లో చాలా పనులు పూర్తి చేశారు. అదే మా పెన్షన్లు ఇవ్వటం కానీ, మెగా డిఎస్సి ప్రకటించడం కానీ, అన్న క్యాంటీన్లు ఆగస్టు 15 నుంచి అని ప్రకటించడం కానీ, సిలిండర్స్ ఆగస్టు 15 నుంచి కానీ లేకపోతే వినాయక చవితి నుంచి కానీ ఫ్రీ సిలిండర్స్ ఇస్తామని చెప్తున్నారు. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా ఆగస్టు 15 నుంచి పెడతామని చెప్తున్నారు.
ఆగస్టు 15 నుంచి అంట.
సో ఇవన్నీ చెప్తుండగా ఈ 40 రోజులు కాలేదు, Jaganmohan Reddy and batch Paytm batch మొదలుపెట్టారు. ఏది తల్లికి వందనం, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి ఎగతాళిగా మాట్లాడటం, ఎగతాళిగా చేయటం. 40 రోజులు అయింది. ఇప్పుడు ఎన్ని పథకాలు ఇచ్చిన వాళ్ళు ఇస్తున్న వాళ్ళు అది కూడా ఇస్తారు. అది ఇచ్చిన రోజున వైసీపీ పేటీఎంకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఎవరికి నోట్లో మాట ఇంకా మాట్లాడటానికి ఛాన్స్ ఉండదు, అవకాశం ఉండదు. అది ఇచ్చే వరకు వాళ్ళు ఎన్నన్నా మురుగుతారు. తెలుగుదేశం అయితే పట్టించుకోవట్లేదు వాటిని. కానీ ఒక కామన్ మ్యాన్గా మీ అభిప్రాయం ఏంటి? వైసీపీ చేస్తున్న ఈ ఫేక్ ప్రచారం మీద మీరు ఏం చెప్తారు?
ఒక కామన్ మ్యాన్గా నేను చెప్పేది ఏంటంటే సార్, ఇప్పుడు పొలిటీషియన్స్, ఇప్పుడు ఆపోజిట్ ప్రతిపక్షం పార్టీ కానీ ఇటు ప్రభుత్వం కానీ ఒక ఇన్సిడెంట్, ఇప్పుడు రషీద్ గారి ఇన్సిడెంట్ ఉంది, గులకరాయి ఉంది సార్, గులకరాయి ఇన్సిడెంట్ ఆ టైంది టాపిక్ తీసుకున్నాము. గులకరాయి వేశారు. వేస్తే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డికి హాస్పిటల్కి వెళ్ళలేదు ఫీల్ అవ్వడానికి.
లేదు,
ఆ ఒక్క రోజుతో అయిపోవాలి, ఆ ఒక్క రోజుతో మ్యాటర్ అయిపోవాలి.
అయిపోవాలి.
కానీ వాళ్ళ ప్రభుత్వం పదే పదే ఈయన స్టిక్కర్ అంటించుకొని పదే పదే ఆ టైంలో, ఎలక్షన్స్ టైంలో, ప్రచారం టైంలో వెరీ ఇమోషనల్ మాటలు ఉంటాయి ఎవరివి, పొలిటీషియన్స్వి. అలాగే ఫ్యాన్స్ గురంగా కూడా ఎక్కువ ఎమోషన్ ఫీల్ అవుతూ ఉంటారు. అంటే మా నాయకుడు, మా ప్రభుత్వం, మా గవర్నమెంటు, లేకుంటే మా పార్టీ అని చెప్పేసి వీటి ఉంటుంది.
అవును,
వీటిని బేస్ చేసుకుని హైలైట్ చేసుకోవడానికి ఒక 10-15 రోజులు స్టిక్కర్ అంటించుకున్నాడు. తీసేస్తే కుట్లు పడింది కూడా లేదు.
లేదు,
ఇక్కడ ఏంటంటే సార్, ఇది ఆడియన్స్గా కామన్ మ్యాన్గా నేను చూస్తున్నాను, ఇంతే స్టిక్కర్ ఉంది, తల కట్టుకోలేదుగా.
చిన్న గీత కూడా లేదు, లేదు,
మామూలుగా జరుగుతాయి, ఈ చంద్రబాబుకైనా జరగవచ్చు, జగన్కైనా జరగవచ్చు, Pawan Kalyan జరగవచ్చు. నాకు అది కాదు మ్యాటర్, నాకు అది కాదు ఒక కామన్, నేను ఏ పార్టీకి కాదు, నాకు అది కాదు మ్యాటర్, నువ్వేం చెప్తున్నది మ్యాటర్.
అవును,
కానీ ఇక్కడ నాలాంటి కామన్ మ్యాన్ ఒక ఫ్యాన్గా పార్టీకి ప్రభుత్వం పనిచేస్తుంటాడో అభిమానం ఉంటాం, వాళ్ళని టెంప్టింగ్ చేసే ప్రక్రియ తనది, అది అతనుకు తెలుసు. కానీ పార్టీ మీద పనిచేసిన ఇంప్రెషన్ కొద్దీ వాడు పక్కుని టెంప్ట్ చేసి లాక్కోవడానికి తప్పితే అక్కడ ఏమీ లేదు. తీసేసిన తర్వాత స్టిక్కరు ఇలా కుట్లు పడింది కూడా లేదు అంటే మనకు కనిపిస్తుంది సార్. Is a మీడియా, మన మీడియా అన్ని రకాల మీడియా ఉంది, మచ్చాను కదా, అన్ని రకాల మీడియా ఉంది అక్కడ.
కనిపిస్తుంది, చిన్న మచ్చ అయినా కనిపిస్తుంది. అవును
వాళ్ళ మీడియానే పోస్ట్ చేస్తే చూసేంత ఛానల్స్ కానీ ఇవి కానీ లేవు. ఇటు సైడ్ తెలిసిపోతుంది కదా, ఇక్కడ ఎవరు మాట్లాడుకున్నారు. ఎందుకంటే వాళ్ళకే చిరాకు వస్తుంది ఆ పార్టీ వాళ్ళకే, ఏం లేదు కదా ఎందుకు ఇదని.
అవును,
ఇదే నేను కామన్ అడిగాను నా ఫ్రెండ్స్ని, ఇంటి దగ్గర ఫ్రెండ్స్, మా పల్లెటూరు ఫ్రెండ్స్ని అడిగితే కూడా ఇది సరదాగా వదిలేసారా అని అంటున్నారు. కానీ ఇది డ్రామాని జనాలకు తెలిసినా కూడా అలాగే ప్లే చేయడం అనేది అతనికి వెన్నుతో పెట్టిన విద్య లాంటిది.
విద్య.
అంటే జనాలు నమ్మేయడం, ఇది హైలైట్ చేయడం, మోసం చేయడం.
నమ్మించడం, మోసం చేయడం, నమ్మించడం.
అదే ఉన్నప్పుడు అదే చేస్తాడు, తనకి ఆప్షన్ లేదు, వేరేది లేదు, ఉన్న తెలిసిన విద్యనే మనం గట్టిగా చెప్పాలి.
అవును. లేదు. అవును.
సో తను అదే చేశాడు. ఇప్పుడు 40 రోజులు శాంతికి భంగం కలిగింది, రాజ్యాంగాన్ని పరిరక్షణ చేయాలి, శాంతి భద్రతలు దెబ్బతిన్నాయి అంటున్నాడు.
ఆ! ఆ!
నిజంగా ఒక కామన్ ఆడియన్ కానీ, ఒక టీడీ ప్రభుత్వం పార్టీ ఒక మెంబర్ కానీ, ఓటర్ని ఇటు వైఎస్ఆర్సీపీ ముగ్గురం కూర్చొని అడిగితే ఏమున్నాయి, ఎక్కడ జరిగినాయి, ఎక్కడ జరగలేదే చెప్పండి, ఎక్కడ జరగలేదుగా.
ఆ! ఆ! యెస్. అవును.
రషీద్ది ఆయన హైలైట్ చేశాడు, ఎవరికి జనాలకు తెలియదుగా.
అవును. అవును.
మీడియా ఫస్ట్ చెప్పేస్తా కదా సార్, ఇద్దరు వైరల్ చేస్తుందిగా. నిజాలు ఎంత దాటినా మీడియా అనేది రకరకాల మీడియా, వాళ్ళ మీడియా అయినా, టీడీపీ మీడియా అయినా, ఓన్ మీడియా ఏదైనా సరే, ఇది ఎవరు దాచలేరు.
అవును కదా! ఏం లేదు. అవును. దాచలేరు.
ఎన్ని అబద్ధాలు చెప్పినా ఈ రోజు కానీ రేపు 10-15 రోజులకి ఇది డెప్త్ జనాలకి కనిపించేస్తుంది, తెలిసిపోతుంది.
అవును.
వాళ్ళు మాట్లాడలేకపోవచ్చు, కామన్ ఆడియన్స్ వాళ్ళు మాట్లాడలేకపోవచ్చు, కానీ తెలిసిపోతుంది.
అవును. హ్మ్.
కానీ ఇంకా తెలియట్లేదు. ఆట వరకు డ్రాప్ అయ్యి ఆడ పరామర్శించి వచ్చి శాంతి భద్రతలు ముందే చెప్తున్నాడు కదా, ఇలాంటి దాన్ని వాడుకోవాలని వెళ్ళాడు. వాళ్ళ కుటుంబాలు ఫీల్ అయింది లేదు.
అవును. అవును.
ఫీల్ అవడం అంటే ఇక్కడ నేను ఆలోచించేది సుధాకర్ గారి ఇన్సిడెంట్, డాక్టర్ సుధాకర్ ఆ రేంజ్లో అయితే నమ్మొచ్చు, వాళ్ళు అంత కోల్పోయారు, ఒక మానసికంగా దెబ్బతిన్నారనేది.
హ్మ్. ఓకే.
వాళ్ళు మీడియా ముందు కూడా రావట్లేనంత భయపడ్డాను. ఎందుకంటే ఇది ప్రతిపక్ష నాయకుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి పరామర్శించి ఇంత చేసి వచ్చేసరికి ఇప్పుడు బయటకు వచ్చి నిజాలు చెప్పినా అవ్వదు, ఆ ధైర్యం చాలట్లేదు వాళ్ళకి. వాళ్ళకి నిజాలు తెలుసు, ఇట్లా మా పార్టీ కోసం పనిచేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని హైలైట్ చేశారు, మేము కొంచెం సర్దుకోవడానికి ఇది మా తప్పులు ఉన్నా కూడా అనేది వాళ్ళకి తెలుసు.
ఓకే.
అడిగేశారు ముందే, మన మీడియాలో అంతా అడిగేశారు.
ఆ!
కానీ ఈయన వెళ్ళి శాంతి పరిరక్షణ పేరుతో అటుకెళ్ళి ఎక్కువ హైలైట్ చేసి ఇది కూడా delhi లో మన ఫోటో ఎగ్జిబిషన్లో కూడా పెట్టి హైలైట్ చేయడానికి వాడుకుంటాడు. తనకి ఏమి లేదు ఇప్పుడు ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత ఇదొక్కటే,
ఓకే. వేరే ఇన్సిడెంట్స్ ఏం లేవు ఇంకా.
వేరే లేవు.
తన గురించి తను ప్రజెంట్ చేసుకోవటానికి ఏం లేదు. ఓకే.
ఇంకోటి ఇలా జనాలు డైవర్ట్ చేస్తున్నాడు, ఇది నేను చూస్తున్నాను. దీనికంటే ముందు ఒక యువకుడుగా, ఒక ఆడియన్గా నేనేం ఫీల్ అవుతున్నా అంటే, మన షర్మిల గారు అన్నారు, ఏంటిది అసెంబ్లీలో నీకు ఎమ్మెల్యే గెలిపించినారు, అసెంబ్లీకి వెళ్లకుండా ఎమ్మెల్యే గెలిచింది అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యలు డిస్కస్ చేయడానికి, నువ్వు అది అసెంబ్లీ సెక్షన్లో ఓ పక్క శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నా కూడా నువ్వు వెళ్ళి ధర్నాకి వెళ్ళేంత ఆ టైం ఏముంది,
హ్మ్.
అవసరం ఏముంది? అక్కడ డిస్కషన్ చేయి, ఇది మా ప్రభుత్వం, నీ వల్ల పథకాలు తిన్న ప్రజలు ఉన్నారుగా, ఉన్నారు కదా, వన్ ఆఫ్ the ఒక ఎంత పర్సంటేజ్లో ఉన్నారు వాళ్ళు తిన్న వాళ్ళకి ఆన్సర్ చెప్పు, నేను ఇలా ఇచ్చాను ఇలా చెప్పాను, ఆ డిబేట్ అక్కడ ఎదుర్కో,
అవును. అవును. అదే రషీద్ హత్య గురించి అసెంబ్లీలో మాట్లాడొచ్చు కదా!
మాట్లాడవచ్చు కదా. delhi కి అక్కడికి ఎందుకు చెప్పడం, ఇది తప్పని అక్కడ ప్రూఫ్స్తో సహా చెప్పు, స్టేట్ చూస్తుంది. నువ్వు delhi కి వెళ్ళి చూస్తే delhi లో ఎవరు చూడాలా?
అవును.
అంటే మీడియా పరంగా జాతీయ ఛానల్స్ మొత్తం మీడియా పరంగా చంద్రబాబుని బ్లేమ్ చేయడానికి రేపొద్దున మేమే చేస్తాం, మేమే ఇలాంటి హత్యలు అబద్ధాలు ఇవన్నీ మేమే సృష్టించడానికి ఇలాంటి వేదికలు ముందే చెప్పాం కదా అని ఇండైరెక్ట్గా తను చేసుకుంటున్నదంతా ఒక ప్లాన్.
ఓకే.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు is a పర్టికులర్గా ఆయన పని మీద తప్పితే ఇంకేం మీద ఉండదు శ్రద్ధ.
ఓకే.
సో అలా వెళ్తుంటారు. Is a party కూడా అంతే క్రమశిక్షణ వెళ్తుంది. అందుకే టీడీ పార్టీ అంటే క్రమశిక్షణకు మారిపేరు, కార్మికులకు పెట్టింది ఇది అని చెప్పేసి ఉంది.
అవును.
సో వాళ్ళు అలాగే వెళ్తారు. ఇక్కడ చూడండి, Pawan Kalyan గారు ఎలక్షన్స్ ముందర ఎంతెంతో ఎగిరారు జగనార్ మీద. అవి నిజమో అబద్ధమో ఎలక్షన్స్ వాడుకుని పక్కన పెట్టారు.
అవును. ఓకే.
ఇప్పుడు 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 ఎందుకు అయ్యాడు? పని వచ్చింది, పని చేసుకోవాలి.
ఎస్. అవును.
ఆల్రెడీ ఇంతమందికే మాట్లాడారు, ఆంధ్రప్రదేశ్ ఎక్కడికో వెళ్ళిపోయిందని చెప్పేసి. సాటి తెలంగాణలో మన ఫ్రెండ్స్ మన బంధువులు ఉన్నారుగా, వాళ్ళు ఉండడంతో పాటు వాళ్ళు చెప్తున్నారు కదా మన చెవుకి, మా స్టేట్ ఎలా ఉంది, మీ స్టేట్ ఎలా ఉంది, వాళ్ళ డెవలప్మెంట్ ఎలా వెళ్తుంది, మన డెవలప్మెంట్ ఎలా వెళ్తుంది.
ఉన్నారు కదా. అవును.
నా ఫ్రెండ్స్ హైదరాబాద్లో వర్క్ చేస్తున్నారు, నాకు తెలిసిపోతుంది.
అవును.
ఇక్కడ వాళ్ళ నాయకులు ఎలా చెప్పినా కూడా నాకు తెలిసిపోతుంది.
ఎస్.
సో దాని మీద పెట్టకుండా ఆయన శాంతి భద్రత ఇప్పుడు చూడు, ఈ రోజు దాకా మాట్లాడడానికి ఇంకో ఇన్సిడెంట్ లేదు,
ఇప్పుడు ఆ శాంతి భద్రతల మీద ఆయన delhi లో చేసింది నేషనల్ మీడియా నమ్మిందా?
నమ్మలేదు.
జాతీయ స్థాయిలో దేశ ప్రజలు కూడా ఏమైనా నమ్మే విధంగా జరిగిందా?
వాళ్ళ మీడియానే సక్సెస్ అయిందని చెప్పలేకపోతుంది.
ఓకే.
ఎక్కడ నమ్మారు సార్?
వాళ్ళ సాక్షి మీడియా, TV9 కానీ ఎన్టీవీ కానీ.
వాళ్ళ సాక్షి మీడియానే హైలైట్ చేస్తుంటుంది, వాళ్ళకి గట్టిగా చెప్పలేకపోతుంది. ఇంత ప్రచారించవచ్చు కదా, మ్యాటర్ లేదడ. ఒకటే మ్యాటర్ని ఎంత దాకా తీస్తుంది? ఇలా చేశాడు, ఇలా చేశాడు, ఇలా జరిగింది అని. ఇలా చేశాడంటే పాత పనులని మ్యాటర్ ఇంత ఉంది, ఇలా జరిగిందని మ్యాటర్ ఇంత ఉంది.
అవును. అవును.
అసలే ఇంత దొరికితే ఇంత చేసే సాక్షి మీడియా లేదు.
సాక్షి మీడియా లేదు. ఎస్.
సక్సెస్ అనేది ఏ పాటికి తెలిసిపోతుంది, వాళ్ళ మీడియా ఆగదు కదా.
ఎస్. అవును.
అసలే జగన్ గారు అంటే అందరికీ తెలుసు, ఇది అభిమానులకు తెలుసు, టీడీపీ అభిమానులకు తెలుసు, జనసేన అందరి అభిమానులకి ప్రజలకి తెలుసు.
అవును.
ఇంత చేస్తే ఇంత తీసుకెళ్తారు వాళ్ళ పార్టీ అనేది.
అవును. ఎస్.
మరి ఇంత ధర్నా చేసినా ఇంకా జనాల చర్చ లేదు ఎందుకు?
అవును.
కనీసం వాట్సాప్ స్టేటస్లో కూడా, ఫేస్బుక్లో, ఇన్స్టాలో కూడా, యూట్యూబ్లో కూడా ఎందుకు ఇంత దొరికితే వైరల్ చేసి ఈ సొసైటీలో ఎందుకు హైలైట్ అవ్వలేదు?
ఎస్.
ఏమీ లేదు. అక్కడ తెలిసిపోయింది. తెలిసిపో సార్, ఒక స్టేట్ గురించి మిగతా స్టేట్లకి ఈజీగా ఏం జరుగుతుందో తెలిసిపోతుంది. ఒక మీడియా, ఒక నాయకుడు వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ.
ఓకే.
ఎందుకంటే అంత డిజిటల్ మీడియా ఎదిగిపోయింది ఇండియా.
అవును.
ఒకటి దాచిపెట్టాల్సిన అవసరం లేదు, ఒక డెవలప్మెంట్, ఒక ఇన్సిడెంట్ కానీ.
అవును. అవును.
ఇప్పుడు బాబు గారు అరెస్ట్ చేసినప్పుడు ఇక్కడే భువనేశ్వర్ గారు అక్కడే స్టేట్లో తిరిగారు, ఇలా జరిగిందని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేయడానికి లోకేష్ గారు వెళ్ళారు.
అవును. అవును.
మా న్యాయం ఎంత ఉందని అడగడానికి వెళ్ళాడు, కానీ మాకు న్యాయం చెయ్యి అని అడుక్కోవడానికి వెళ్ళలే.
వెళ్ళలేదు. అవును.
మాకు మా న్యాయం ఏదో ఉంది, అన్యాయం ఇలా జరిగింది, మీరు ఒకసారి చూడండి సార్, మీరు ఒకసారి తెలుసుకోండి, చాలా నా ప్రజలు అభిమానించే నాయకుడు జైల్లో ఉన్నాడు, సో ఇక్కడ మీరు తెలుసుకోండి, మా పోరాటం మేము చేస్తున్నాం అని అడిగాడు, కానీ వేరే స్వార్థంగా వెళ్ళలేదు. అదే జనాలు ఎందుకు ఫీల్ అయ్యారు సార్? జనాలు ఎందుకు ఫీల్ అయ్యారు? ఆయన చేసిన డెవలప్మెంట్, అవినీతి ఇన్ని 40 సంవత్సరాల రాజకీయంలో ఒక మరకలేదే,
ఎస్.
ఎక్కడో తక్కువ రాజకీయ నాయకుడు అంటూ ఎక్కడో తక్కువ, కనీసం ఒక మచ్చన పడుతుంది, అనుకోకుండా తెలియకుండా కూడా పడవచ్చు.
అవును. అవును. ఉంటుంది. అవును. పడచ్చు.
అసలే ఆశ వాళ్ళకు, ఆ ఆశ లేకుండా ఇలాంటివి కూడా దాటుకుని ఇక్కడ దాకా ఎందుకు వచ్చాడు?
అవును. అవును.
సో అలా ఆయన మీద అభిమానం. కానీ ఇప్పుడు కూడా జగన్ని విమర్శించడానికి కూడా ఆయనకు టైం లేదు, టైం లేదు. ఎంత వైరల్ చేస్తున్నా, ఎంత వాళ్ళు చేస్తున్నా కూడా ఆయనకు టైం లేదు. ఒక పక్క బాధ కొడతా ఉంది.
అవును. అవును.
మన పోలవరంకి చూసి వచ్చిన తర్వాత రాంబాబు గారు లాస్ట్ టైము చంద్రబాబు గారు పరిశీలించి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెడుతున్నాడు.
రాంబాబు గారు, అంబటి రాంబాబు, అంబటి రాంబాబు. ఆ, ఆ,
దాని మీద మొత్తం ఏం చేయలే, ఒక ప్రెస్ మీట్కి చెప్తున్నాడు ఇలా జరిగింది, నేను ఇలా చూశానని.
ఆ, ఆ.
సార్ ఇప్పుడు పోలవరం అందరిది, ఇది హక్కు, నేను వెళ్ళి చూస్తానడం హక్కు.
అందరిది. అవును.
చంద్రబాబు నాయుడు ఒక్కడిని పంపించాల్సింది అప్పట్లో, ఒక మేధావి కదా, మాజీ ముఖ్యమంత్రి కదా, పంపించాల్సింది.
అవును. అవును.
అప్పుడు కూడా పంపించలేదు.
అవును.
ఇప్పుడు ఆ రోజు చూసి వచ్చిన తర్వాత చాలా బాధపడుతూ చెప్పాడు. ఆయన చెప్పిన తర్వాత నేను ఒక యువకుడుగా, నేను పార్టీ వేరే ఉండొచ్చు, వేరే వేరే ఉండొచ్చు, ఒక యువకుడికి చాలా బాధేసి అంత డెప్త్గా చెప్తున్నాడు. 5 సంవత్సరాల కాలంలో పోలవరం గురించి అంత డెప్త్గా చెప్పిన నాయకుడు లేదు.
లేరు. అవును.
అనిల్ కుమార్ గారు 2021లో అయిపోతుంది డిసెంబర్ నాటికి.
అవును.
ఆ మాట వినేసరికి కడుపు నిండింది అనిపించింది. ఆ టైంకి కడుపు నిండింది అనిపించింది.
అప్పుడు.
ఒక నాయకుడు నిజం కష్టపడుతున్నాడేమో, కష్టపడినా అబద్ధం కాకపోయినా ఆ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ సంవత్సరం కన్నా పనులు అయిపోతాయి కదా, ప్రజలు బతుకుతారు కదా అని నేను ఇండైరెక్ట్గా ఆలోచించిన, ఇలా ఆలోచించిన నాకు హ్యాపీ అనిపించింది.
అవును. ఆ, ఆ, అవును. అవును. ఆ,
విన్న వాళ్ళందరూ కూడా అరే అటు సైడ్ పోలవరం అంట, మా అమ్మ నాన్న కానీ ఎవరైనా అటు సైడ్ పోలవరం అంట, జీవనాడి అంట, ఏదో వాళ్ళకు వస్తాయంట ఫీల్ అయ్యారు.
అవును. అవును. అవును.
కట్ చేస్తే దాని మ్యాటరే లేదు. మన రాంబాబు గారు చంద్రబాబు వచ్చిన తర్వాత అది నాకే అర్థం కాలే, ఇంక మీకేం చెప్దాం అన్నాడు.
ఆ, ఉమ్, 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 ఉమ్,
అంటే చాలా బాధ వేసింది సార్, నేను చదువుకున్నా, చాలా బాధ వేసింది. నీకు అర్థం కానప్పుడు ఎందుకు చేస్తున్నావు ఆ పని? మేధావులను పెట్టు, డిస్కస్ చేయి, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయి, మాకేం జరుగుతుందో తెలియాలి కదా, మేము ఓటేసాం, డబ్బు పన్ను కడుతున్నాం, మాకు కాకపోతే ఎవరు చెప్తున్నావు, నాకే అర్థం కాలేదంట. మరి చంద్రబాబు గారు వచ్చి బాధపడుతుంటే ఈయన అర్థం కాలేదని చెప్తాడు.
ఉమ్.
ఇటు బాధపడాలా అటు వాడి మీద ఫీల్ అవ్వాలా అర్థం కాలేదు.
ఓకే.
ఇట్లా ఇవి నేను మీరు మన టాపిక్ శాంతి భద్రతలైనా కూడా ఇవన్నీ ఎందుకు తీస్తున్నా అంటే లోపల తెలుసు సార్, లోపల ప్రతి ప్రజలకు తెలుస్తుంది, కానీ వాటి మ్యాటర్ని నీట్గా ఎవరు చెప్పట్లేదు.
ఉమ్, ఓకే.
ఒకవేళ తెలిసినా వీళ్ళు మాట్లాడేంత బయటకు వచ్చేంత లేదు ప్రజలకి, అంటే బయటికి వాక్చాతుర్యం చెప్పడానికి లేదు, వాళ్ళ పనులు వాళ్ళకు ఉన్నాయి.
ఉమ్, ఎస్. లేదు. అవును.
కానీ ఇక్కడ ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసినా చేయకపోయినా ప్రజల్లో ఉండడానికి వాళ్ళకి తెలిసిన విద్య ఏంది? అబద్ధాలు, నేరాలు, ఘోరాలు చేయడమే.
చేయడంలో.
సో ఇవి చేస్తూ ఉంటే మనుగడ సాధించడానికి, ఒకరోజు పేపర్లో ఉండడానికి తప్పితే వాళ్ళు చేసేది అవకాశం వీళ్ళివ్వరు, వీళ్ళకి ఇంకేమీ లేదు.
ఓకే.